రావడం అనేది చాలా ఇంపాక్ట్ గ్రేట్ కూడా. కానీ ఆ సంతోషం మీకు ఎక్కువ కాలం లేకుండా ఈ కేసు చేసినట్టు అనిపిస్తుందా?
అలా ఏం లేదండి, ఇంకా మేము ప్రౌడ్గానే ఫీల్ ఫీల్ అవుతున్నా నేనైతే. ఎందుకంటే ఓకే ఇది రావడం వల్ల మాస్టర్ని ఇంత టార్గెట్ చేశారా అంటే అంత గొప్ప అవార్డు వచ్చిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
కానీ ఇందులో డ్యాన్స్ మాస్టర్ పదవి అంటే అతను అధ్యక్ష పదవిలో కూడా ఉన్నాడు. ఎవరన్నా ఆ పొజిషన్కి రావాలని చెప్పి ఎవరన్నా అగ్నెస్ట్ మూమెంట్ జరుగుతుందా?
జరుగుతుంది, ఇప్పుడు ఎవరైనా జరుగుతుంది కదండి.
అంటే రాజకీయంలో ఆధిపత్య పోరు ఉంటుంది, బయట కొన్ని విభాగాల్లో ఉంటాయి.
ఇప్పుడు ఆ సీన్ ఖచ్చితంగా ఎక్కడైనా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్.
సినీ పరిశ్రమలో కూడా ఉందా? అంటే ఒకరు ఎదుగుతుంటే కాళ్ళు బట్టి లాగడం.
చూడలేరు చూడలేరు. సొంత తమ్ముడు ఎదుగుతున్నా చూడలేరు, సొంత సిస్టర్ ఎదుగుతున్నా చూడలేరు. నాకంటే వాడు ఎదిగిపోతున్నాడే అని ఒక జలస్. అంటే ఇంకా పొలిటికల్గా సినిమా ఇండస్ట్రీలో ఆయన ఇంకా టాప్లో వెళ్తున్నాడు. సో we అందులో ఎవరు లేరు కదండి, బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు. సో johnny master క్రేజ్ ఎవరికి ఉంది చెప్పండి? నేను నేను ఛాలెంజ్ చేస్తాను, johnny master లాంటి క్రేజ్ నాకు తెలిసి మన తెలుగులో ఎవరికి లేదు. కొరియోగ్రాఫర్స్లో ముఖ్యంగా అయినా ఆఫ్ స్క్రీన్ ఉంటారు, ఎప్పుడో షోస్లో ఆన్ స్క్రీన్ ఉంటారు. యాక్చువల్గా డీ షోలో ఎక్కువ శేఖర్ మాస్టర్ వస్తారు, johnny master కొంచెం తక్కువే వస్తారు.
అవును,
కానీ ఆయనకు అంత క్రేజ్ ఎందుకు వచ్చింది? Hard work, hard work హండ్రెడ్ పర్సెంట్.
అంటే తొక్కేయడమే ఒక ప్రక్రియ జరిగిందంటారా?
ఆయన అంటే జెలస్, చాలా మందికి జెలస్. ఆయన ఉండే విధానం జెలస్, ఆయన ఉండే స్టైల్గా ఉండే విధానం జెలస్. టోటల్గా ఆయన వే ఆఫ్ లివింగ్ అయినా, ఆయన ఉండే పద్ధతి అయినా, ఏదైనా ఒకరిని ఎప్పుడూ కుళ్ళుకునే విధంగానే ఉంటుంది. అందుకే అంటే అలా ఫీల్ అవుతారు ఆపోజిట్ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్. అరే వీడు ఇలా ఉన్నాడే, వీడు ఇలా ఎదిగిపోయాడే, ఏం లేకుండా వచ్చి ఇంత పేరు కొట్టేశాడే.
పుష్
కష్టార్జితం అండి, ఊరికే పోతుందా? కానీ కష్టాన్ని గుర్తించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు జాతీయ అవార్డు వచ్చింది, కష్టాన్ని గుర్తించి ఇచ్చారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఏదైనా టాలెంట్ ముఖ్యం కదా.
అంతే,
పుష్ప సినిమానే ఈ కాంట్రవర్సీకి కారణమన్న బయట ఆరోపణలు.
మేబీ అవ్వచ్చు,
మేబీ అంటే పుష్ప అనేది గ్రేట్ ఫిలింగా గుర్తించారు, మరి అవ్వచ్చు అంటే దాని వెనుక ఎవరొకరు ఉంటారు కదండి.
అవ్వచ్చు, చెప్పలేను, అవ్వచ్చు, అవ్వచ్చు అంటున్నాను కదా.
అవ్వచ్చు అనే దానికి మీరు కంటిన్యూ చేస్తలేరు,
ఆ సాంగ్లో వచ్చిన అవ్వచ్చు అంటే క్వశ్చన్ మార్క్, అవ్వచ్చు అవ్వచ్చు అంటే నేను ఇప్పుడు ఇప్పుడు మాస్టర్ అక్కడ ఉన్నారు అని అంటే కూడా నేను ఎందుకు నవ్వుతున్నానంటే నా పిల్లల కోసం.
అదే పొడిగించండి దానికి.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ టీవీలో చూస్తుంటారు, నేను అందుకే ఏ వీడియోలో కూడా నేను ఏడవను, ఎప్పుడు నేను ఏడవను, ఏదున్నా నేను ఫైట్ చేస్తా.
ఖచ్చితంగా చూడాలి. అవును అవును అవును,
ఇప్పుడు ఇదే ఆ అమ్మాయిని పిలిచి మాట్లాడండి, ఆ అమ్మాయి ఏడుస్తూనే మాట్లాడుతుంది. ఇది మీరు నెక్స్ట్ ఎప్పుడైనా ఆ అమ్మాయి బయటకు వచ్చినా ఆ అమ్మాయి మాట్లాడినా ఏడవకుండా మాట్లాడితే మీరు ఆ రోజు అప్పుడే సుమలత చెప్పిందని మీరు గుర్తు చేసుకుంటారు చూడండి. సో నేను ఎందుకు ఈ మాత్రం స్పోర్టివ్గా ఉన్నానంటే నా పిల్లలకి నేను మోరల్గా ఉండాలి, వాళ్ళ కోసం నేను స్టాండ్ తీసుకుంటాను. పుష్ప గురించి కూడా మొత్తం అన్నీ వస్తాయి
అంట్లో అందులో పాత్ర ఉందంటారు.
వస్తాయి.
ఇప్పుడు ఈ ఇష్యూ జరుగుతున్న క్రమంలో ఎప్పుడు మీరు విక్టిమ్తో మాట్లాడే ప్రయత్నం చేయలేదా?
నేను చేయనండి, చేయను.
ప్రయత్నం ఎందుకు చేయాలి? దాని మీద ఇంకొక కేసు పెడుతుంది. అది ఎవరు నమ్మరు, అది నిజమా కాదా అని ఆలోచించరు. ఏమంటారు, మళ్ళీ వచ్చింది, మళ్ళీ నన్ను అత్యాచారం చేసింది, వాళ్ళ భర్తని లోపల తోసేసింది, చో తోసానని నా మీదకి మళ్ళీ ఇప్పుడు చంపడానికి వచ్చింది, నన్ను చంపేసింది అని కూడా పెడుతుంది.